ఇంకా వినాయక చవితి పూజతో ఆరు నిజ రూపంలోకి వచ్చేస్తుంది. ఇంకా బాగి పూజ గురించి అని చెప్పి అన్ని వెరైటీలు చేస్తూ ఉంటుంది. కుడుములు, పాయసం అన్నీ కూడాను. ఇదంతా పైనుంచి మెట్లు దిగుతూ వచ్చిన వినోద్ చూసి చిత్రకు చెప్తాడు, నువ్వు వెళ్ళి హెల్ప్ చేయి, తనొక్కతే చేస్తుంది కదా అని చెప్పి. మనం ఓనర్స్ కదా, అంత పెద్ద షాపింగ్ మాల్కి మనం చేయడం ఏంటి వంటలు ఇవన్నీ అని చెప్పి అంటూ ఉంటుంది. ఇంకా వినోద్ చెప్పాడని చెప్పి చిత్ర లోపలికి వచ్చి ఇలా అంటూ ఉంటుంది, అన్నీ నువ్వే చేస్తున్నావు బిల్డప్ ఇస్తున్నావు ఎందుకు అని చెప్పి. ఇంకా బాగా ఇలా అంటూ ఉంటుంది, నీకు ఇష్టమైతే చేయి చిత్ర, లేకపోతే లేదు అని చెప్పి చెప్తా ఉంటుంది. చేయక తప్పదు కదా అని చెప్పి అంటది. అయినా అందుకే నేను మా ఆయన వేరేగా తీసుకెళ్ళిపోదాం అనుకున్నాను, కానీ మీ వాళ్ళని ఇక్కడే ఉంచుతున్నాను. అప్పుడు బాగా ఇలా అంటూ ఉంటుంది, అమర్ అందుకని చెప్పి మీకు డబ్బులు ఇచ్చారు ఈ బిజినెస్ స్టార్ట్ చేయడానికి అని చెప్పి, మీరు ఎక్కడికి వెళ్ళకుండా కళ్ళ ముందే ఉంటారని చెప్పి అన్న వెంటనే ఇంకా చిత్ర ఇలా చూస్తూ ఉంటుంది. ఇంకా పూజకని చెప్పి అక్కడికి అందరూ ప్రసాదాలు పట్టుకొని వెళ్ళిన వెంటనే పంతులు గారు వీళ్ళిద్దరిని కూర్చోమంటే చిత్ర మళ్ళీ ఇలా అంటూ ఉంటుంది వినోద్తో, మనం కదా కొత్తగా పెళ్లి చేసుకుని జంటని మనం కూర్చోకుండా వాళ్ళు కూర్చోవడం ఏంటి అని చెప్పి. అంటే నీకు ప్రసాదం చేయడానికి నువ్వు వద్దన్నావు కదా మన ఓనర్స్ అని చెప్పి పూజలో కూర్చుంటావు అని చెప్పి ఎటకరిస్తూ ఉంటాడు. పక్క నుంచి ఇదంతా చూస్తున్న మనోహరి అయితే తెగ ఆనందపడిపోతూ ఉంటుంది, చిత్రం తిడుతున్నాడు అని చెప్పి. ఇంక ఇక్కడ బాగి అమర్ కూర్చొని పంతులు గారి పూజ అంతా అయిపోయిన తర్వాత కోరుకోమని వెంటనే ఆ బాగి ఇలా ఆరు గురించి కోరుకుంటూ ఉంటాడు, తను ఎక్కడున్నా క్షేమంగా ఉండాలి అని చెప్పి. ఇంకా బాగి కూడా ఇలా కోరుకుంటూ ఉంటుంది, తమ ఆయన కుటుంబం అంత క్షేమంగా ఉండాలి అని చెప్పి, మా అక్క ఎక్కడుందో తెలీదు, తన క్షేమంగా సంతోషంగా ఉండాలి అని చెప్పి అనుకుంటూ ఉంటుంది. ఇంకా అలా అనుకున్న వెంటనే అక్కడ మనకి కాల అరుంధతిని ఇలాగా కాటేయడానికి అని చెప్పి చూస్తూ ఉంటాడు తన శక్తులతోని. ఇంకా అరుంధతి తెగ భయపడిపోతూ ఉంటుంది, ఏం జరుగుతుందో అని చెప్పి. అప్పుడే వెనకాల నుంచి విఘ్నేశ్వరుడు వచ్చి ఇలా చూపిస్తూ ఉంటారు తన శక్తులతోని. ఇంకా కాలాన్ని ఇది చేసి అరుంధతికి ఒరిజినల్ రూపం ఇచ్చినట్టు చూపిస్తూ ఉంటారు. ఇంకా అరుంధతి పెద్దదైపోయి వినాయకుడికి దండం పెట్టుకుంటుంది, మా వాళ్ళు అక్కడ పూజ చేసి ఉంటారు అందుకని చెప్పి నాకు నిజ రూపం వచ్చేసింది అని చెప్పి, నేను అర్జెంటుగా మా చెల్లి దగ్గరికి వెళ్ళాలి, బాగి దగ్గరికి తను చూడాలి అని చెప్పి. ఇంకా పంతులు గారు ప్రసాదం పంచమంటే వెళ్ళి బాగి అందరికీ పంచుతూ ఉంటుంది. ఇంకా అప్పుడే అక్కడ స్వామీజీ వచ్చి అక్కడ నుంచొని ఇదంతా చూస్తూ ఉంటారు. బాగి అందరికీ పంచి ఇలా వస్తూ ఉంటే, నీ మనసులో ఏదో బాధ ఉంది చెప్పమ్మా తీరుతుంది అని చెప్పి అన్నా అంటే, లేదండి అంటే, నీ చిరుమందహాసంతోనే నీ బాధలన్నీ లోపల దాచుకొని నువ్వు అంతా బయటికి ఇలా ఉంటావమ్మా, ఏం జరిగిందో చెప్పు అంటే, ఏమీ లేదండి అన్న వెంటనే నీ మనసులో బాధ అంతా తీరిపోతుంది చూడు అని చెప్పి చెప్తూ ఉంటారు ఆ స్వామీజీ. ఇంకా బాగి అక్కడే ఉండి ఆలోచిస్తూ ఉంటుంది. వెంటనే అతను మళ్ళీ కనిపించరు. ఇంకా అప్పుడే అనుకుంటుంది ఏదో జరుగుతుంది అని చెప్పి. ఇంకా అక్కడ మనకి చూపిస్తూ ఉంటారు ఆరు ఒరిజినల్ రూపంలోకి వచ్చి బాగి దగ్గరికి వస్తుంది. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే తప్పకుండా నా ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకోండి దయించి. Thank you.